ఆ, నీకో పదిహేను నీకో పదిహేను నీకేమో పద్దెనిమిది వేలు. అరే జాబే లేదంటూ బాధే పడమాకు, నీకైతే నెలకో మూడేళ్ళు. ఏ బస్ ఏమో ఫ్రీ, ఇసుకేమో ఫ్రీ, కండిషన్ సప్లై అంటూ వీపే ఫ్రీ. అరే బస్ ఏమో ఫ్రీ, ఇసుకేమో ఫ్రీ, తెలవకుండా ఎక్కినావు మునగా కుట్రీ. అరే చంద్రన్న చిత్రాలు చూసారా నా భూతో నా భవిష్యత్, శవరమ్మయ్యాక వివరంలా అయిపోయాం మోసం దోస్తు. చంద్రన్న చిత్రాలు చూసారా నా భూతో నా భవిష్యత్తు, శవరమ్మయ్యాక వివరంలా అయిపోయాం మోసం దోస్తు.
కూటమి ప్రభుత్వం ఏర్పడి కరెక్ట్ గా ఒక సంవత్సరం అయింది. ఈ సంవత్సరంలో ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజానికి చంద్రబాబు నాయుడు గారు గాని వాళ్ళ కూటమి ప్రభుత్వం గాని మేనిఫెస్టోలో ఆయన పెట్టిన నూట ముప్పై తొమ్మిదో ఎన్నో అబద్ధపు హామీలు ఉన్నాయి. ఆ నెంబర్ కూడా తెలుసుకోవాల్సి వస్తుంది, ఎందుకంటే అన్ని అబద్ధాలని అందరికీ తెలుసు. ఇప్పటి వరకు ఏ ఒక్కటి కూడా ఆయన అమలు చేయలేదు, ఫ్యూచర్ లో అమలు చేస్తానని చెప్పను కూడా చెప్పలేదు. అందుకని ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి గారు గౌరవనీయులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు వెన్నుపోటు దినం ఈ రోజు ఇంత జయప్రదం అవడంతో మనకి సంకేతం ఏంటంటే దీన్ని ప్రజలందరూ కూడా చాలా ఆగ్రహంగా ఉన్నారు. ఈ ప్రక్రియలోనే ఈ అమాయక ప్రజలు ఎవరైతే ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నారో నమ్మి మోసపోయి ఓట్లు వేస్తున్నందుకు వారందరికీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దన్నుగా ఉంటుందని, వాళ్ళకి ఎప్పుడు అవసరం కావాలన్నా కూడాను ఈ మోసాన్ని వ్యతిరేకిస్తుందని చెప్పడం కోసమే జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు ఈ కార్యక్రమాన్ని పిలిపించారు.
నమ్మినోళ్ళని నిలువున ముంచే శకునికి సారే జిరాక్స్ కాపీ.